ఊరు బాగుండాలి, ఊరికి పూర్వవైభవం రావాలని ఈ మహాశక్తి అమ్మవారిని కోరుకోవడం జరిగిందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గురువారం లోక కళ్యాణార్థం చండీయాగం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ఆ అమ్మవారిని స్మరిస్తూ తన సతీమణి మనాలి ఠాకూర్ జన్మదిన సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి దాదాపు 3 గంటల పాటు భక్తి శ్రద్ధలతో యాగాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలోని ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో చిరునవ్వుతో జీవించేలా చూడాలని అమ్మవారిని కోరుకున్నట్టు తెలిపారు. రామగుండంలో పవర్ హౌస్ రావాలని, గోదావరిఖని కేంద్రం వ్యాపార కేంద్రంగా విరజిల్లాలని కోరుకున్నారు. అదేవిధంగా ఎలాంటి అవినీతికి తావివ్వకుండా ప్రజలకు నీతివంతమైన పాలన అందించేలా శక్తిని ప్రసాదించాలని కోరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన అంతా ప్రజలకు దగ్గరయ్యేలా ప్రజాపాలన ఉంటుందన్నారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను నెరవేర్చే దిశగా ప్రజాపాలన సాగుతుందని ఇప్పటికే 2 గ్యారంటీలను నెరవేర్చడం జరిగిందన్నారు.
లోక కళ్యాణార్థం నా రామగుండం బాగుండాలి, సమస్యల గుండంగా మారిన రామగుండం, బొందలగడ్డగా మారిన రామగుండం, ఆరోగ్యాలన్నీ కూడా విషవాయువులతో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలు బాగాలేక వైద్యపరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. సరైన అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరు ముఖాన చిరునవ్వు ఉండాలి, ఈ నగరానికి పూర్వ వైభవం రావాలి, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, చదువుకున్న వారికి ఉద్యోగాలు రావాలి, ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి అమ్మ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ప్రతి రైతు వారు పండించిన పంటలు మంచిగా రావాలి, ఈ ప్రాంతానికి పూర్తి స్థాయిలో సాగునీరు రావాలి, తాగునీరు రావాలి, ఈ రాష్ట్రం బాగుండాలి. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రాన్ని పూర్వవైభవం తీసుకురావాలి. మా నాయకుడు శ్రీధర్ బాబు గారు, మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మా నాయకత్వంలో రామగుండం పూర్తి స్థాయిగా పూర్వవైభవం తీసుకొచ్చి ఒక మంచి చేసేటువంటి కార్యక్రమాన్ని జరగాలని ఆ అమ్మవారిని చండీయాగం చేసి ఈరోజు యావత్ ప్రజలందరూ ఈ ప్రాంతం బాగుండాలని ఈరోజు కార్యక్రమాన్ని చేశాం. దిగ్విజయంగా అనేక మంది బ్రాహ్మణ పండితుల ద్వారా ఈరోజు కార్యక్రమం, చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. తప్పకుండా విశ్వాసం ఉంది, అమ్మవారు పూర్తి స్థాయిలో ఆశీర్వదిస్తారు. ఈ ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. చెందేలా దాని గురించి పోరాటం చేయడానికి ఈరోజు ప్రజలు ఒక అవకాశం ఇస్తున్నారు. ప్రజల యొక్క అభిమానంతో పాటు ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. ఈ ప్రాంతానికి తగిన నిధులు రావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతం అంతా కూడా బాగుండేటట్టు ఆ దేవుడు మరి నన్ను కరుణిస్తూ నాకు దానిపై పోరాటం చేసే శక్తిని ఇవ్వాలని ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు మీరు మేము మాతో పాటు సర్వజన సుఖినో భవంతు అనేటువంటి ఏదైతే మా బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం ఉందో ఆ అమ్మవారి దయతో ఖచ్చితంగా అది పూర్తవుతుందని ఆశిస్తా ఉన్నా.
అనంతరం కాంగ్రెస్ పార్టీ మహిళలు, నాయకులు మనాలి ఠాకూర్కు బొకేలను, పూల మొక్కలను అందిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరి ఆశీస్సులతో రాజ్ ఠాకూర్కు అండగా నిలవాలని కోరుకున్నారు.